నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఏంటి మళ్ళా లక్ష్మి ఆంటీ మునగాకు తెంపుతుంది అనుకుంటున్నారా? అవునండి, పచ్చడి చేద్దామనేసి మునగాకు తెంపుకుంటున్నాను. మునగాకు అంతా కోసుకున్నాం కదండి, అంతా ఆకులు ఆకులు అలాగా తీసుకోవాలండి. శుభ్రంగా శుభ్రంగా తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. కొత్తిమీర ఒక కట్ట, చిన్న కట్ట ఒకటి తీసుకునేసి అది కూడా అలాగా కట్ చేసుకునేసి తీసుకునేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి కొంచెం ఆయిల్ వేసుకొని మునగాకు వేసేసి, కడిగి పెట్టుకున్న మునగాకు వేసేసి అలా కలదిప్పేసి మూత పెట్టేసేయాలండి. అలా మగ్గిపోయిద్ది ఆకంతా, బాగా వేపేసి పక్కన పెట్టేసుకోవాలి. అదిగోండి చూడండి ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాము ఆకంతా. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒక్కసారి చేసి చూడండి మీరు కూడాను, మళ్ళీ మళ్ళీ అదే చేసుకుంటారండి. అంతా తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి ప్లేట్లోకి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలో కొంచెము పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసుకునేసి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ మనం దాంట్లో ఒక 6-7 పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఒక 3-4 ఎండుమిర్చి వేసేసుకునేసి వేపుకోవాలి. అలా కొద్దిసేపు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక 3-4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. రెండు వేసుకుంటే, ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అలాగా వేగాయి కదండి. ఇప్పుడు కొంచెము వెల్లుల్లి కూడా వేసుకునేసి వేపేసుకుందాము. వెల్లుల్లి కొంచెం వేగినాయి కదా, అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు నువ్వులు వేసుకోవాలండి. లాస్ట్లో నువ్వులు వేసేసుకునేసి ఆ వేడికి నువ్వులు చిటపట్లాడతాయి, బాగా ఏగిపోతాయండి. అందుకని లాస్ట్లో నువ్వులు వేసేసుకునేసి వేపేసుకోవాలి. అలా కొంచెము వేగిన తర్వాత అవి కూడా తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. తొందరగా ఏగిపోతాయి నువ్వులు. ఇప్పుడు అన్నీ ఏగాయి కదా, ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుంటున్నాం. అదే కళాయిలో కొత్తిమీర కూడా వేసేసుకునేసి వేపుకోవాలండి. ఫ్రై చేసేసుకోవాలి. ఒక్క చుక్క నూనె వేసేసుకునేసి మూత పెట్టేసామంటే బాగా మగ్గిపోయిద్ది. అలాగా కొంచెం కలదిప్పేసేసుకునేసి, నూనె కన్నా లేకపోతే కొంచెం ఒక చుక్క వేసేసుకునేసి కలదిప్పేస్తే సరిపోతుంది. ప్లేట్ పెట్టేస్తే ఆవిరికి మగ్గిపోయిద్దండి. చూడండి ఎట్లా మగ్గిపోయిందో. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. అవిగోండి మనం వేపుకునేటివన్నీ. అందులో కొంచెము చింతపండు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రోట్లో వేసుకునేసి దంచేసుకోవాలండి. ఫస్ట్ పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు అవి వేపుకున్నాం కదండి, అవి వేసేసుకునేసి మెత్తగా దంచేసుకోవాలండి అవి అలాగా మొత్తం. లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మిక్సీకి వేసుకున్నా కూడా ఎలాగైనా బాగానే ఉంటుంది. రోట్లో వేసి దంచుకున్నా మిక్సీకి వేసినా బాగుంటుంది.
మన ఛానల్లో మునగాకు పప్పు, మునగాకు ఫ్రై, మునగ పూతతోటి కూడా ఎగ్ ఫ్రై చేసామండి. మునక్కాయ పచ్చడి చేసాము, మునక్కాయ కూర చేసాము, సాంబార్ చేసాము. మునగ చెట్టు చూడండి ఎన్ని విధాలుగా మనకి ఆరోగ్యాన్ని ఇస్తుందో. ఈ మునగాకు పొడి కూడా చేసామండి, చాలా చాలా బాగుంది మునగాకు పొడి కూడాను. మీరు కూడా ట్రై చేయండి మన ఛానల్లో చూసుకొని. మనము వేపినటువంటి మునగాకు కొత్తిమీర రెండు వేసేసి కొంచెం ఉప్పు వేసుకునేసి దంచేసుకోవాలండి. మెత్తగా మెత్తగా దంచేసుకోవాలండి. అలా చూడండి, మెత్తగా దంచాను కదా. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాము. కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకునేసి ఇంకొంచెం వేసుకోవచ్చు కావాలంటే. కొంచెం చింతపండు కూడా వేసాం కదా, చాలా బాగుంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా అంతా బాగుంటుంది. కొత్తిమీర మంచి వాసన వస్తుంది. మునగాకు కూడా చాలా బాగా మంచిదండి, చాలా బాగుంటుంది. అలా అంతా దంచుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకునేసి మళ్ళీ మనం అది తాలింపు పెట్టేసుకోవాలి. కొంచెం కావాలంటే నీళ్ళు పోసుకోవచ్చు, గుజ్జుగా వస్తుంది అనుకుంటే. నేనైతే నీళ్ళు పోయలేదు, కావాలనుకుంటే పోసుకోండి. కొంచెం వేసుకునేసేయండి నీళ్ళు. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి, అదే కళాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకునేసి ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, కరివేపాకు వేసుకునేసి బాగా ఎర్రగా ఏగనివ్వాలండి. తాలింపు ఎర్రగా ఏగితేనే బాగుంటుంది. తాలింపు వేగిన తర్వాత ఈ పచ్చడి వేసేసుకోవాలి. ఎండుమిర్చి వేగింది కదండి, ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేసేసుకుందాము. అన్నీ వేసుకునేసి బాగా ఎర్రగా ఏగనిచ్చేసుకుందామండి. ఎర్రగా ఏగితేనే తాలింపు బాగుంటుంది. అది వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకునేసి కొంచెం వేగిన తర్వాత పచ్చడి వేసేసుకోవాలండి. ఏమండి, మీరు వీడియో చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే నేను చాలా సంతోషపడతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెడీ అయిందండి మునగాకు పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి.